హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఒక మంచి ట్రావెల్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. సో ఈ ట్రావెల్ వ్లాగ్ మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే తమిళనాడులో one of the most famous temple ఏంటి అంటే తిరువన్నామలై అరుణాచలం. సో ఈ అరుణాచలంలో ఉండేది అరుణాచలేశ్వరుడు, అలానే తిరువన్నామలై అమ్మవారు. సో అరుణాచలేశ్వరుడు ఎవరు అంటే శివుడు అండి. మనకి పంచభూత లింగాలు అనేవి తమిళనాడులో ఉంటాయి. అలా అందులో ఒకటి ఈ అరుణాచలం అన్నమాట. ఇక్కడ ఉండే పంచభూతాల్లోని ఎలిమెంట్ వచ్చేసరికి ఫైర్ ఎలిమెంట్, అంటే అగ్నిలింగం అనుకుంటుంది. అందుకని ఇతని పేరు అరుణాచలేశ్వరుడు అయ్యింది. సాటర్డే మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బయలుదేరిపోయాము. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదండి. యూజువల్గా మేము ఎప్పుడైనా స్టార్ట్ అయ్యేటప్పుడు ట్రిప్స్కి అదిను మార్నింగ్ మార్నింగే ఇంకా స్టార్ట్ అయిపోతాము. బట్ ఆ రోజు ఇంకొంచెం లేట్ అయింది. ఎందుకు అంటే పాపతో అది కొంచెం కష్టమైంది అనమాట మాకు. అండ్ దాంతోపాటు వెళ్ళే ముందు వెదర్ రిపోర్ట్ కూడా చెక్ చేసుకున్నాం మేము. సో తమిళనాడులో జనరల్గానే చెన్నైలో చాలా ఎక్కువ ఎండలు ఉంటూ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి ఇంకా మేము చెక్ చేసుకున్నాము. కాకపోతే ఆ రోజు అక్కడ యూజువల్గా ఉన్నదానికంటే కూడా ఒక 3 డిగ్రీస్ తక్కువగానే ఉంది. సో బెటరే కదా అని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యాము. బెంగళూరులో మేమున్న లొకేషన్ హెబ్బాల్. హెబ్బాల్ నుంచి తిరువన్నామలై వెళ్ళడానికి ఒక 5.5 అవర్స్ జర్నీ అయితే పట్టింది. సో మేము చూస్ చేసుకున్న వే అయితే అంతా కూడాను ట్రాఫిక్ ఏం లేకుండా చూస్ చేసుకున్నాము. అంటే through NICE road, NICE road నుంచి silk board junction, silk board to Hosur junction మీదుగా వెళ్ళాం మేము. సో ఎక్కడ ట్రాఫిక్ లేదు కనుక జర్నీ అంతా కూడా చాలా స్మూత్గా సాగింది మాకు. అండ్ వన్స్ తమిళనాడు ఎంటర్ అయిన తర్వాత మేము లంచ్ అయితే చేస్తాం మేము. సో ఇక్కడ మేము లంచ్ చేసిన పాయింట్ వచ్చేసరికి శ్రీకృష్ణ ఇన్ అని చెప్పి ఇక్కడ లంచ్ చేసామండి. ఇక్కడ లంచ్ కూడాను ఓకే బాగానే ఉంది. మీల్సే కదా ఎటును, సో మీల్సే కనుక చాలా బాగుంది టేస్ట్ అంతా కూడాను. ఎక్కడికైనా ట్రిప్కి వెళ్తున్నాము అంటే చాలా పెద్ద హెడేక్ నాకు ఏదైనా ఉంది అంటే ఇషాని ఫుడ్ విషయం. సో ఇషాని ఈ మధ్య ఇంకా నార్మల్గా మీల్స్ తినడం అది స్టార్ట్ చేస్తుంది. బట్ ఎంత అనుకున్నా కూడాను ఇంట్లో మనం మీల్స్ వండి మంచిగా మ్యాష్ చేసి దానికి పెడితే చాలా ఫైన్గా తింటుంది. బట్ బయటకు వచ్చేసరికి రైస్ అదంతా కూడాను అంత మెత్తగా ఉండదు కదా. మనం పెడదామని ట్రై చేసినా కూడా ఆమె చాలా తక్కువే తింటుంది అనమాట. లైక్ ఒక 2-3 ముద్దలు తినేసి ఇంకా ఆపేస్తుంది. మొత్తం తన డే మొత్తం బేస్ అయ్యేది ఓన్లీ పాలు మీద.
అండ్ కావాలంటే దారిలో ఎప్పుడైనా తీసుకుంటే ఫ్రూట్స్ కూడా తీసుకుంటే, అది కూడా చాలా లిమిటెడ్ వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ మాత్రమే తింటుందండి. సో ఎక్కడికైనా వెళ్తున్నానంటే నాకు అదైతే చాలా హెడేక్గా అనిపిస్తుంది. అండ్ తిరువన్నామలైకి దగ్గరలో ఉన్నాము, లైక్ ఒక half an hour to 40 minutes ఉందనగా మనకి నైస్గా ఇటువైపు ఇటువైపు మొత్తం కొబ్బరి తోటలు వస్తాయి. సో ఆ వెదర్ అదంతా కూడా చాలా బాగుంది అదంతా కూడాను. అండ్ మేము వెళ్ళిన రోజు లక్కీగా ఎండ అయితే అస్సలు లేదండి, చాలా మబ్బుగా నీట్గానే ఉంది. సో మాకు అదైతే బాగా నచ్చింది. ఇక్కడైతే మేము అరుణాచలం వచ్చేసరికి ఈవినింగ్ 4:30 అయిపోయిందండి రీచ్ అయ్యేసరికి. సో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఇషాని అయితే నీట్గా పట్లంగా జాకెట్ వేసుకుంది, నేను శారీ వేసుకున్నాను. దాంతోపాటు కన్న కూడా పట్టు పంచి కట్టుకున్నారు.
బండి తీస్తాం ఇంక పంపిస్తాం.
ఎక్కించు మీదకి.
నాకు నా లైఫ్లో నచ్చిన బెస్ట్ పార్ట్ ఏంటి అంటే తమిళనాడులో టెంపుల్స్ విజిట్ చేయడం నాకు. సో నేను ఒక 1 ఇయర్లో చాలా టెంపుల్స్ చూశాను ప్రీవియస్గా యూఎస్ వెళ్ళక ముందు. సో ఆ టెంపుల్స్ అన్నిటికీ కూడాను మనం అక్కడ ఉండే ఆ పాజిటివ్ ఫీలింగ్ కానీ ఆ డివోషనల్ ఫీలింగ్కి మనం ఒక ఎడిక్ట్ అయిపోతాం అనమాట. సో ఇప్పుడు కన్నా వచ్చి నన్ను అడిగారు అనుకోండి, ఈ వీక్ ఎక్కడికి వెళ్దామంటే my go to answer is తమిళనాడులో టెంపుల్ చూద్దాము అని చెప్పి. సో that much నేను ఎడిక్ట్ అయిపోయాను నేను.
హాయ్ అండి, ఇప్పుడైతే టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. మేము ఉన్న ప్లేస్ దగ్గర నుంచి 2 కిలోమీటర్స్ టెంపుల్ అనమాట దూరం. లైక్ ఒక 10 to 11 minutes మనకు పడుతుంది దూరం. ఇషాని అయితే మంచిగా పట్లంగా జాకెట్ వేసుకుంది. హాయ్ చెప్పు, హాయ్ మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. కన్నా ఏమో ఎప్పుడులాగా పంచి షర్ట్ రామరాజులో తీసుకున్నాము. ఇదేమో నేను శారీ అత్తయ్య బర్త్డే అప్పుడు తీసుకున్నాం అనమాట. అప్పుడు ఆ శారీ అనమాట. ఇది చాలా ఒక 3 years అయిపోయినట్లుంది, మళ్ళీ వేసుకున్నాను ఇప్పుడు. సో ఇప్పుడైతే వెళ్ళాలి టెంపుల్కి. యాక్చువల్గా టెంపుల్ 8:30తో క్లోజ్ అయిపోతుంది అనమాట. సో బిఫోర్ that మనం వెళ్తే హ్యాపీగా దర్శనం చేసుకొని కొన్ని పిక్చర్స్, వీడియోస్, గుళ్ళో అలా ప్రశాంతంగా కూర్చోవచ్చు కూడా. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యా. 2 years అయింది కదా కన్నా టెంపుల్ చూసి, 2.5 years అయింది.
2 దాటిపోయింది, 2 ఎక్కడ.
యుఎస్ వెళ్ళక ముందు మేము వచ్చాం అనమాట దర్శనంకి. మళ్ళీ ఇప్పుడు ఈశానికితోని వెళ్తున్నాము. అబ్బో అబ్బో
అబ్బో.
అళ్తా అళ్తా అళ్తా.
బాయ్ చెప్పరా యశు తాతయ్యకి.
10 రూపాయలు కొడుతున్నాయి.
ఇక్కడైతే కన్నా అండ్ ఇషమ్మ ఇద్దరు కలిసి నీట్గా శివయ్యది బొట్లు పెట్టుకున్నారు. బొట్లు పెట్టుకొని ఇంకా ముగ్గురం కలిసి దర్శనంకి అయితే స్టార్ట్ అయ్యాం మేము. సో మేము వెళ్ళినది 50 రూపీస్ దర్శనం అండి. ఇది పర్ పర్సన్ 50 రూపీస్ తీసుకున్నారు. ఫ్రీ దర్శనం కూడా ఉన్నది, కాకపోతే ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి మేము ఈ 50 రూపీస్ దర్శనంకి వెళ్ళాం మేము. సో 50 రూపీస్ దర్శనము వెళ్ళేసరికి మాకు లైన్లో వెళ్ళి దర్శనమై బయటకు వచ్చేసరికి 2.5 అవర్స్ అయితే మాకు అయ్యింది టైము. ఇక్కడ మనం ఫస్ట్ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటాము. అలానే అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని వచ్చేసరికి మాకు 2.5 గంటలు పట్టింది మాకు. సో ఎందుకు అంటే అరుణాచలంలో నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి అంటే ఆర్గనైజింగ్ అంత బాగాలేదు అనిపించింది నాకు. అంటే బయట ఉన్న వాళ్ళు స్టాఫ్ వాళ్ళు డబ్బులు తీసుకొని జనాల్ని విడిచిపెట్టేస్తున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఎవరైతే ఇలా లైన్లో నీట్గా వెళ్ళే వాళ్ళకి ఎక్కువ దర్శనం టైం పడుతుందని నాకు అనిపించింది, పర్సనల్ ఒపీనియన్. మనం దర్శనంకి ఏదైతే 50 రూపీస్ ఉంటుందో సో ఆ 50 రూపీస్ టికెట్ కౌంటర్స్ అనేవి నార్త్ అండ్ ఈస్ట్ గేట్లో మనకి ఇస్తారు, 2 గేట్స్లోని. If in case నేను రాంగ్ చెప్పినట్లయితే ఒకసారి వెళ్ళినప్పుడు మీరు చెక్ చేయండి, కరెక్టే చెప్పాను అనుకుంటున్నాను నేను. అండ్ అది అయిపోయిన తర్వాత దర్శనం అయిపోగానే బయట మనకి ఇలాగా అరుణాచలేశ్వర ప్రసాదం అమ్ముతారు. చాలా బాగుంది టేస్ట్ అంతా కూడాను. ఇది మనకు సేమ్ ఎలా ఉందంటే అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంటుంది కదా, సేమ్ అలానే ఉందండి. కాకపోతే అది రైస్తో చేస్తారు, ఇదేమో మనకి డ్రై ఫ్రూట్స్తో చేశారు, సేమ్ అలానే ఉంది. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత నైట్కి మేము దోశ తినేసాము. టిఫిన్ తినేసి ఇక్కడైతే ఈ సోడా తాగుతున్నాము. ఎండ అయితే ఏం లేదు కానీ బాగా ఉక్కపోతగా ఉంది. సో దాహం వేసింది అనమాట, అందుకని చెప్పి ఇంకా సోడా తాగుతున్నాము. ఈ మధ్యకాలంలో అరుణాచల గిరి ప్రదక్షిణ చాలా ఫేమస్ అయింది కదా, ఎంతమంది ఇది నోటీస్ చేశారు? Because నేను 2.5 ఇయర్స్ ముందు వచ్చినప్పుడు ఇంత క్రౌడ్ అయితే లేదండి అది. సో ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయింది అదంతా కూడాను. సో మనకి గిరి ప్రదక్షిణ అనేది ఎప్పుడైనా మనము చేసుకోవచ్చంట. సో అదేమో 34 కిలోమీటర్స్ ఉంటుంది. సో చాలా మంచిది అంటారు గిరి ప్రదక్షిణ. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు ఎవరికైనా సరే చేసుకోవచ్చు అంటారు. సో ఎప్పుడైనా మనకి అరుణాచలేశ్వర కరుణ ఉంటే మనం కూడా చేయొచ్చు అని ఆలోచిస్తున్నాను నేను. అండ్ నెక్స్ట్ రోజు అనమాట ఇది. సో నెక్స్ట్ డే మేము ఇంకా A to Bలోని బ్రేక్ఫాస్ట్ చేసి రిటర్న్ జర్నీ బెంగళూరుకి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం మేము. సో ఎలాగో ఒక 5.5 అవర్స్ కనుక హ్యాపీగా అలా ఆడుతూ పాడుతూ జరిగిపోతుంది అనమాట జర్నీలోనే టైమ్.
స్వీట్, ఇది గుడి పక్కన అమ్మా, దారి ఉన్నది. కారలు గుడి పక్కన. అదే నిన్న మనం చూసాం కదా, అదే గుడి రాజగోపురం పక్కన ఇది.
ఇక్కడైతే ఒక మంచి ఫిల్టర్ కాఫీ తాగాను. టేస్ట్ అయితే అదిరిపోతుంది అసలు A to బిలోని. అండ్ మధ్యలో అయితే కోకోనట్ వాటర్ కూడా తాగాము, బాగా వేడిగా ఉంది కదా. అండ్ లంచ్ చేసి బెంగళూరు అయితే సేఫ్గా రీచ్ అయిపోయాము. ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నానండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all. Please do subscribe to our channel అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.